హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు చామగడ్డల పులుసు తయారు చేయ విధానం చేసి చూపిస్తాను చూడండి. ఇదిగో ఇవి మూడు వందల యాభై గ్రాములు చామగడ్డలు బాగా కడిగి నీట్గా చేసి పెట్టుకున్నాం. రెండు టమాటాలు, ఒక రెండు ఉల్లిపాయలు మీడియం సైజు, రెండు పచ్చిమిరపకాయలు, మిరపకాయలు. ఈ శామగడ్డల్ని గిన్నెలో వేసుకొని ఒక మూడు గిద్దల వరకు వాటర్ పోసుకొని ఉడికించుకుందాము. కొంచెం ఉప్పు వేసుకుందాం, ఒక స్పూను. దీన్ని మూత పెట్టి గ్యాస్ మీద పెట్టి ఉడికించుకుందాం. ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం అన్నమాట. తర్వాత చింతపండు తీసుకొని కొంచెం వాటర్ పోసి కడిగేసి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఎక్కువ తీసుకోలేదు, నానబెట్టుకున్నాం. వీటన్నిటిని తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. వీటిని కట్ చేసి ముక్కలుగా చేసి పెట్టుకుందాము. ఒక పది నిమిషాలు శామగడ్డలు ఉడుకుతూ ఉంటాయి. గ్యాస్ ముట్టించేసి పది నిమిషాలు శామగడ్డలు ఉడికించుకుందాము. తర్వాత నెక్స్ట్ పులుసుకి ప్రిపేర్ చేసుకుందాం. ఇరవై నిమిషాల దాకా ఉడికినాయి ఆల్రెడీ శామగడ్డలు. వీటిని తీసుకొని ఆరబెట్టుకుందాం. ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత తొక్కు తీసి పెట్టు. తొక్క తీసుకొని తర్వాత కూర ఉడికినాక మధ్యలో వేద్దాం. వీటిని చల్లారనిద్దాము. శామగడ్డని ఉడికినాయి కదా, ఉడికినాక ఈ తొక్కంతా తీసి సన్నగా కట్ చేసి పెట్టుకుందాం. నెక్స్ట్ ఇదిగో టమోటా సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు ఇలా పులుసుకి ఇలా కోసి పెట్టుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి రెండు, కరివేపాకు, ఒక స్పూను కారం వేసుకుందాము. తర్వాత ఇదిగో రెండు స్పూన్లు కల్లుప్పు వేసుకుందాం. తర్వాత ఇదిగో చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాము. ఒక అర లీటర్ వాటర్ పోసి పోపు గింజలు. నెక్స్ట్ తాలింపు వేసేసుకుందాం. ఆయిల్ వేసుకొని బండిలో కూరగిన్నెలో ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకుందాం. బండిలో నూనె పోసుకున్నాము స్టీల్ గిన్నెలో. పోపు దినుసులు వేసుకున్నాం. తాలింపు గింజలు వేసుకున్నాం. ఉల్లిపాయ, పోపు దినుసులు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు.
స్టీల్ గిన్నెలు కదండి, ఒకటే హీట్ వచ్చేదిన మాడినట్టుగా అవుతాయి అన్నమాట. కాపర్ గిన్నెలు, స్టీల్ గిన్నెలు అంటాం కానీ అల్యూమినియం గిన్నెలే వంటకు బెస్ట్. వీటిలో తొందరగా వేడి చేసి ప్రతిదీ మాడిపోయి అదొక మాడు స్మెల్ వస్తుంది. అందుకని వీటిలో వంట చేసుకోలేము. బయట గిన్నెలు వంటకు చాలా బాగుంటాయి. చేసుకున్నాక వెంటనే స్టీల్ గిన్నె మార్చేసుకుంటే సరిపోద్ది అన్నమాట వంట. పోపు కాగింది. ఇదిగో ఇంగువ. ఇంగువ అనేది ఆప్షన్, ఎవరిష్టం వాళ్ళది అనమాట. కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు. పసుపు, పోపు కాగింది కదా, ముక్కలు వేసుకున్నాము. టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కొంచెం మగ్గిన దాకా ఉడికించుకుందాం. స్టీల్ సౌండ్ కూడా ఎక్కువగానే వస్తుంది. అవి వాడండి ఇవి వాడండి అంటారు, లాస్ట్కి మళ్ళీ అల్యూమినియమే వంట బాగా వస్తుందని చెప్తున్నారు మంతెన సత్యనారాయణ కూడా. లాస్ట్కి ఫస్ట్ ఏమో స్టీల్ గిన్నెలు వాడండి, కాపర్ గిన్నెలు వాడండి, వైట్ గిన్నెలు వాడొద్దు అన్నారు. మళ్ళీ ఏమో the best ఇదే వైట్ గిన్నెలు వంట సరిగా రావాలంటే అని చెప్తున్నారు అన్నమాట. వంట చేసుకోవడానికి నిజంగా వంట గిన్నె తెల్ల గిన్నెలే బాగుంటాయండి. తర్వాత వంట చేసుకుని మార్చేసుకుంటే సరిపోద్ది, వాటిల్లో ఉంచుకోకుండా. ఇది కొంచెం మగ్గనిచ్చి శామగడ్డల ముక్కలు కూడా వేసుకుందాం. మగ్గుతూ ఉంటాయి. శామగడ్డల ముక్కలను కూడా దీనిలో వేసుకుందాం. ఉడికించుకొని తొక్క తీసి పెట్టుకొని కట్ చేసుకున్న శామగడ్డల ముక్కలు అన్నమాట. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు చింతపండు గుజ్జుని పోసుకోవాలి. చింతపండుని ఇదిగో హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకున్నాం. ఒకసారి అంతా ఇలా కలిపెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇది కూర ఉడికింది. దీనిలోకి కొంచెం ఒక రెండు స్పూన్లు పిండి తీసుకున్నాం. ఇది ఆల్రెడీ పొడి నేను ఇంతకుముందు ఒకసారి తయారు చేసి చూపించున్నాను వీడియోలో, పాత వీడియోలో చూడండి. వాటిలో పొడి ఎలా తయారు చేసుకోవాలో, పులుసులో పొడి. దీన్ని వాటర్ వేసి కలుపుకొని ఈ పులుసు కూరలో దించేటప్పుడు పోసేసుకుందాం అన్నమాట.
ఉండలేం లేకుండా ఈ రెండు స్పూన్లు పొడి తీసుకున్నాను, పులుసు చేసుకునే పొడి. చామగడ్డల పులుసు రెడీ అయిపోయింది. ఈ పులుసు వేయటం వల్ల కూర చిక్కదనం వస్తుంది, టేస్ట్ బాగా పెరిగిద్ది అనమాట. ఏ పులుసు కూరలైనా ఇలాంటి పొడిని కనుక తయారు చేసుకొని వేసుకుంటే చింతపండు తక్కువ వేసుకోవచ్చు, కూర చిక్కదనం వస్తుంది, రుచి కూడా డబలు రెండింతలు పెరిగిద్ది. ఎండాకాలం కదండి, పులుసు కూరల మీదకే ఎక్కువ జనాలు ఇష్టపడతారు. ఎండాకాలం పులుసు కూరలే ఎక్కువ తినాలనిపిస్తుంది అన్నమాట. ఫ్రైలు వాటికి జోలి పోవద్ది కాదు. ఇలా తయారు చేసుకొని తినండి. చామగడ్డల పులుసు పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఎవరికైనా పులుసు కూరలు అంటే ఎక్కువగా ఇష్టం ఉంటాయి అన్నమాట అన్ని కూరల కన్నా. ఇంకా కొత్తిమీర చల్లుకొని దించేసుకుందాము. చామగడ్డల పులి పులుసు రెడీ అయిపోయింది. ఒక్క నిమిషం ఉంచుకొని ఆపేస్తాం స్టవ్. ముందు కొంచెం ఒక స్పూను బెల్లం యాడ్ చేసుకుందాం పులుసు కూరలో, కాయాసం రాకుండా ఉంటుంది. ఇంకంతేనండి చామగడ్డల పులుసు. చామగడ్డల పులుసు చాలా బాగా వచ్చింది చూడండి. అన్నంలోకి చాలా బాగుంటుంది ఇది పులుసు కూరలో. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంది. Thank you.